నమస్తే friends, welcome to Blossom channel. ఇక్కడ నేను మా వీపురాలు ఇద్దరు ఏం చేస్తున్నామో చూడండి. పూలు కోస్తున్నామండి, కనకాంబరాలు. టౌన్లో సిటీస్లో అయితే మనము డబ్బిచ్చి కొని పెట్టుకుంటాము.
లేదు లేదు.
ఇక్కడ విలేజ్లో మన చెట్టల్లోనే ఉంటాయి కాబట్టి మనం కోసి ఈ విధంగా కట్టి పెట్టుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. విలేజ్ వాతావరణమే వేరే, మంచి గాలి అంతా బాగుంటుంది. ఇది మామిడి తోపులో షెడ్ అండి. ఈ షెడ్ చుట్టూ కనకాంబరాలు ఉన్నాయి. ఇక్కడికి తోపులోకి మా పాప వాళ్ళ తోపులోకి వచ్చాము కొబ్బరి నీళ్ళు తాగడానికి.
వచ్చిందే అందుకే. ఆ.
తోపులో పనిచేసే అబ్బాయి కొబ్బరి చెట్టు ఎక్కుతున్నాడు చూడండి.
పిల్లకాయలు ఎంత దూరంగా బొమ్మను.
ఆ ఎండిపోయిన మటలన్నీ తీసి కింద పడేస్తున్నాడు. కొబ్బరికాయలు కూడా అక్కడ చూసి నీళ్ళు ఎలా ఉన్నాయని వాళ్ళు కొట్టి తాగేసి <laughs> మళ్ళీ కిందికేస్తారండి.
ఎక్కుతా ఉండలా వాడు టెంకాయ చెట్ల సైకిల్
ఎలా ఉన్నాయని చూస్తారు ఫస్ట్.
ఆ నుంచి ఇసిరి పడేస్తాడా కింద?
వాటర్ దాంట్లో బాగుంది అనేసి అనుకోండి, ఆ గొత్తు తీసి అలానే కిందికి దింపుతారు. ఇక్కడ అందరూ ఉన్నాం చూడండి. కొబ్బరి నీళ్ళు తాగడానికి వచ్చాము. మామిడి తోపులో కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి.
పప్పు లేకుండా ఉండదు కొట్టు, నీళ్ళే ఉండాలా.
ఇలా పల్లెల్లోకి వస్తే ఎంతో బాగుంటుంది అప్పుడప్పుడు.
చూడ చూడ.
మామిడి చెట్టుకి ఈ కాయలకి కవర్లు కట్టారు చూడండి. కవర్లు ఎందుకు కడతారో అడుగుదాం.
దారం కట్టేసినారు.
ఏ అమ్మా.
పట్టుకో మునగాయలు పగిలిపోయేట్టు.
ఎందుకు కవర్ కడతా ఉన్నారు రమేష్?
అంటే కవర్ షైనింగ్ వచ్చేదా, కాయ షైనింగ్ వచ్చేది,
షైనింగ్ కోసమా?
కలర్ వస్తుంది, షైనింగ్ వస్తుంది, టేస్ట్ క్వాలిటీ అంతా బాగుంటుంది.
టేస్ట్
పగిలిపోయి కదా రే. వేరే కాయలు ఎన్ని లేవా?
అంటే ఇది రేటు కూడా ఎక్కువ
రేట్ ఎక్కువ పోతుంది మార్కెట్లో, 10-15 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది దానికి.
దానికి దీనికి, మామూలు కాయకి దీనికి. ఏమన్నారు నువ్వు? ఊరికే రెండు మాటలు ఒక నిమిషం కూడా లేదే మాట్లాడతా కదా. అయ్యో బా ఇటు రాబ్బా, నువ్వు ఇటు రా స్వామి.
ఈ విధంగా తోపులో ఎక్కువగా కవర్లు కట్టారండి.
ఆడ పెద్ద కవర్ ఒకటి ఎత్తుకోరా.
ఇదేమో గ్రీన్గా ఉంది.
ఇది కవర్ కట్టని కాయ, ఇది కవర్ కట్టిన కాయ.
అంటే ఇది కవర్ కడితే ఈ విధంగా తిరుగుతుందా?
ఈ విధంగా వస్తుంది, కలర్ వస్తుంది.
ఆహా. కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఓ, రేటు కూడా ఎక్కువ.
టేస్ట్ వస్తుంది, రేటు వస్తుంది.
ఎన్ని రోజులు ఇలా ఉంచాలి కవరు?
60 డేస్ అండి.
60 డేస్ ఇది.
60 డేస్.
ఆహా, ఇది ఇంకా పెద్దదవుతుందా కాయలు?
60 డేస్ పెడితే వస్తుంది.
కాయలు ఇంకా పెద్దదిగా వస్తుంది. ఆహా.
60 డేస్ అయితే ఇంకా ఫుల్ ఎల్లో వస్తుంది ఇదంతా.
ఆహా. అంటే ప్రతి కాయకి కవర్ కట్టాలంటే ఖర్చు కూడా అవుతుంది కదా ఎక్కువగా?
3 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక కాయకి.
ఒక కాయకి 100 రూపాయలు, 3 రూపాయలు.
3 రూపాయలు.
ఓ, అందుకే కొంచెం ఎక్కువ రేటు కాయలు.
ఎక్కువ రేటు.
అంటే దీనికి ఏది ఇప్పుడు చీడ రోగము అంటారు, అట్లాంటివన్నీ రావా?
ఏమన్నా ఏమన్నా ఏం రా.
కవర్ కడితే ఏమి రావు. మీరంతా ఎక్కడి నుంచి వచ్చినారు? ఏ ఊరు నుంచి వచ్చినారు? ఆ? ఏ ఊరు మీది?
నేను మా ఊరు నుంచే వచ్చాను.
కృష్ణాపురం.
కృష్ణాపురమా? ఇక్కడి నుంచేనా? దగ్గర కృష్ణాపురం అనేది ఇదేనా? ఈ ఊరేనా? పక్క బెంగళూరా?
బెంగళూరు.
ఎప్పుడు వచ్చినావు?
నిన్న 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 అని అవన్నీ చెప్పను బాబు.
ఆ? ఆహా, ఎందుకు వచ్చినారు? మీది ఏ ఊరుమా?
మాది ఊరు.
ఈ ఊరా? ఈ ఊరు కాదన్నారే వాళ్ళు.
వాళ్ళు వేరే ఊరు.
ఈ అన్నది ఏ ఊరుమా? ఈ అన్నది ఏ ఊరు?
ఈ ఊరే.
పక్కూరు.
ఆ?
పక్క ఊరు.
పక్కూరా?
పక్క ఊరు.
మీ ఊరు పేరు చెప్పు.
గోవిందరెడ్డిపల్లి చెప్పురా.
పక్క ఊరు ఏముంటుంది?
మీ ఊరు పేరు తెలియదా నీకు?
అదేందో
మెట్ట పైన.
కాదు, గాజులపల్లి.
వెరీ గుడ్, గాజులపల్లి మీది. ఆహా.
గాజులపల్లి ఎందుకు అవుతుంది?
ఇప్పుడు గాజులపల్లి నుంచి వచ్చావు ఇక్కడికి?
లేదు, కృష్ణాపురం నుంచి వచ్చా.
ఆ. కృష్ణాపురం నుంచి వచ్చావు. ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఏమో చెరియక్క రమ్మనింది అనేసి.
తోపులోకి ఎందుకు వచ్చినావు? చెర్రక్క ఎందుకు రమ్మనింది?
ఊరికి రమ్మన్నా కాబట్టి వచ్చినాడు. ఊరికే రమ్మంటే వచ్చేస్తావా?
ఊరికే ఎందుకు వచ్చారు తోపులోకి?
రే, నువ్వు ముందు వచ్చింది బెంగళూరుకి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. అప్పుడు మేము మార్చి ఎప్పుడు కీర్తిక్ష.
నీ పేరేమి? కీర్తిక్ష. నువ్వెక్కడి నుంచి వచ్చావు?
కీర్తిక్ష సాహిత్రి. బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి వచ్చినావా? బెంగళూరా మీది? ఆ? అమ్మ వాళ్ళు
బెంగళూరు. పీలేరు.
ఆ? పీలేరా మీది? ఓహో, కానీ బెంగళూరులో ఉంటారా మీరు? ఆ? ఆ, తోపులోకి ఎందుకు వచ్చావు నువ్వు?
తెలియక.
దొంగల ముఠా అని పెట్టి వీళ్ళందరినీ పెట్టండి.
కొబ్బరి బొండంలు తాగుతూ ఉన్నారు అందరూ.
రమ్మను, ఆ పక్క లేవు.
తిరుగు ఇట్లా.
పోరా పో, కాయ మంచి మాగిపోయింది, అదొకటి ఎత్తుకొస్తాను.
అబ్బా, అందరూ కొబ్బరి బొండం తాగేదానికి వచ్చినారు ఇక్కడికి. Okay, very good. నాకు ఇస్తారా ఒక కాయ?
ఇవ్వం.
ఎందుకు?
రేపు తెల్లారితే వీడియోలో వస్తే ఇస్తాం.
తీసిన ఆయన మాన దిగితే తీసేటప్పుడు తీసింటే పోయింది.
నాకు నచ్చింది, నాది రెండు స్వీట్.
కూడా
మేము వస్తుంటే లారీలో నీళ్ళు పోతాం చూడు, నాకు అర్థం కాలేదు.
ఏముందా లారీలో?
లారీలో నీళ్ళు పోలే, నేను సాయిని వీడితో లారీలో ఆడుకోరా నువ్వు అన్నాను.
ఏముంది లారీలో?
నా లారీ నేను
మొన్న మొన్న లేదే దాంట్లో. మొన్నంత తోపులు పోయేసినావా?
కాదు రమేష్, ఇప్పుడు ఆ పక్క అమ్మాలంతా ఎక్కువ ముదిరిపోయినాయా?
బాగాలేదంట అది.
మొన్న బాగాలేదా? అందు కింద పోయేసినావా?
లేత ఈ పక్క ఉండేటివి లేత వేరమే.
బాగుందా కొబ్బరి నీళ్ళు? సూపర్. స్ట్రా లేకుండానే తాగుతావా నువ్వు?
నువ్వు తాగాలి
వచ్చా నీకు అలా తాగను?
నువ్వు జడేసుకుంటావు పాప బాబా నువ్వు?
నువ్వు తాగలేదా ఋషి?
నీ పేరు?
వద్దు.
నీ పేరేమే
నీ పేరు?
బన్నీ నీకు తగిలిందా? నాకు తగిలింది.
నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. ఈ వీడియోలో వస్తావు నువ్వు, నీ పేరు చెప్పు.
చెప్ప. నువ్వు పాప బాబా?
అది కూడా చెప్పను.
అది కూడా చెప్ప.
వాళ్ళ పిల్లల పైన చిన్న బొక్క పెట్టు.
నీ పేరు చెప్పు. నీ పేరు నీకు తెలీదు, నీ పేరు కదా.
నీ పేరు రిపేరా? నీ పేరు రిపేరా? అబ్బబ్బా, నా చీరంతా నీళ్ళు. నువ్వు తమ్ముడా చెల్లె?
మీ అన్న పేరేమి?
లక్కీ, నువ్వు తాగలే కదా ఇంకా?
అన్న పేరు?
నువ్వు తాగు లక్కీ.
సాయి ఫోన్ ఈ సాయి.
అన్న పేరు? మీ అన్నేనా?
తీగ తీగ
ఆ పక్క ఉంది ఎత్తు
పేరు లేదా?
తీగ ఉందా?
చెర్రి, నువ్వు ఫోన్ ఇచ్చే చెర్రి.
చెర్రీ తీగ ఉందా?
పేరు తెలీదు.
యోధునా
అన్న పేరు తెలీదు. నీ పేరు?
పెట్టాడు పెట్టు.
స్కూల్కి వెళ్తావా నువ్వు?
ప్రవీణ్
స్కూల్కి వెళ్ళవా?
రెండు తాగినావా?
ఎంత చెప్తాను? ఏంది నువ్వు తాగినావా అప్పుడే? తెల్ల తాగేసినావా కొబ్బరి నీళ్ళు? ఏ నీళ్ళు?
గంజి నీళ్ళ.
కాదు, ట్రంక్ నీళ్ళ?
టంకు నీళ్ళ.
టెంకాయ నీళ్ళు తాగేసినావా? ఎన్ని తాగినావు? ఏంది? మరి మాకు మాకు మాకెట్లా?
నువ్వు తాగి, నువ్వు తాగు, నేను మళ్ళీ తాగుతా నాకు. చెర్రీ ఫోన్ ఎత్తుకురా చెర్రీ.
ఇక్కడ చూడండి ఎన్ని కవర్లు కట్టారు. ఆ రోజుల్లో ఇలా కవర్లు కట్టడమో తెలియదు, మందులు కొట్టడం కూడా ఎంత తెలియదు.
ఎందుకు అంత దూరంగా వెళ్తున్నారు మీరు?
ఇక్కడ చూడండి అబ్బా
ఎన్ని కట్టిండారు చూడండి కదా.
కాయలు
యూరిది తోపు ఇద్దరా
మొత్తం చెట్టు నిండికి కవర్లేనండి.
పోసినావా? ఓహో, దాంట్లో ఈ లారీలోనా? ఎక్కడికి ఎత్తుకుపోతావు మొన్ననంత? ఎక్కడ దింపుతావు? ట్రాక్టర్లోనా?
చాలా బాగున్నాయి కొబ్బరి వాటరు,
నేను చేతితో దీంతో స్నానం చేసుకున్నా.
ఫ్రెష్ కొబ్బరి బొండం.
తాగు తాగు, నువ్వు తాగు, తాగుతాడు వాడు. మన చిన్నది కొట్టి.
ఇది వచ్చేసి వచ్చింది.
ఏం?
నీళ్ళు కూడా వేసినారు.
ఏం?
చిన్ని అడ్డంగా నిలుచుకున్నావే అట మురుగ్గా. తాగు.
ఆంటీకి ఇంకా నెల రోజులు ఈ వీడియోలే ఒక్కొక్కరు అవన్నీ ఒకే రోజు పెట్టేద్దాను ఆంటీ, అప్పుడప్పుడు పెట్టండి.
పెట్టను, అప్పుడప్పుడు పెడదాం.
దీంట్లో పప్పు ఉంది పొద్దు.
అది కొద్దిసేపు ఉండరంటే మళ్ళీ అర్జెంట్.
అవేం బా
దాంట్లో లేదే పప్పు.
నేను పెడతానుండు, నేను పెడతానుండు, నువ్వు తీయద్దు, చేత్తో
అది ఒకటి
మా
తీయద్దు.
కొట్, అదొకటి తీసేయాలి.
చిన్నప్పుడు మా తోపులో
ఇది తీసుకుంటాం. ఉన్నానా మీ
తాటి నుంజులు తినేవాళ్ళమండి.
నేను రే.
నుంజులు కూడా కాదు, ఆ తాటికాయలు కొట్టిస్తే నీళ్ళే తాగేవాళ్ళం అప్పుడు.
మీరు దాన్ని కూడా కొట్టరా చూడ, అక్కడ ఎట్లుంది? అప్పుడు గోతుంది అబ్బా.
పిల్లలతో హ్యాపీగా ఇలా గడిపాము.
బాగుంది తనకి.